వైద్య రంగానికి ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా కొన్ని ఆసుపత్రులు కనీసం మందులకైనా నోచుకోవడం లేదు. ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లే స్తోమత లేక ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్న రోగులకు ప్రాథమిక చికిత్స కూడా అందించలేకపోతున్నాయి. నెల్లూరు జిల్లాలోని ఓ ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవంటూ రోగులను వెనక్కి పంపుతున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు ఏరియా ఆసుపత్రి ఇది. నిత్యం దాదాపు 200 మంది చికిత్స కోసం వస్తుంటారు. కానీ ఇక్కడ మందుల కొరత తీవ్ర ఇబ్బంది పెడుతోంది. రోగులకు చికిత్స అందించేందుకు వైద్య పరికరాలు లేవు. కనీసం దూది కూడా అందుబాటులో లేని దుస్థితి. అత్యవసర చికిత్స కోసం వచ్చే వారికి సెలైన్ పెట్టడానికి ఐవీ సెట్లు అస్సలు లేవు. రోగులు బయట కొనుక్కుని వస్తే వైద్యం చేస్తామని వైద్యులు తేల్చి చెబుతున్నారు. ఐవీ సెట్లు, మందులు కొని తెచ్చుకోవడంతో పాటు స్కానింగ్ కోసం కూడా ప్రైవేట్ను ఆశ్రయించాల్సి వస్తోంది. ప్రభుత్వాసుపత్రిలో వైద్యుడు తప్ప ఇతర అన్ని రకాల అవసరాల కోసం ఖర్చు చేయక తప్పడం లేదని రోగులు, వారి బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
క్యాంటీన్ లేదన్నారు, అది తెచ్చుకున్నాము. అది పెట్టారు, 3 బాటలు వాళ్ళే ఇచ్చారు. లేదమ్మా అది తెచ్చుకోండి అని అన్నారు.
హెర్నియా ఆపరేషన్ చేయించుకోవడానికి వచ్చాను. ఆపరేషన్ చేశారు. బయట నుంచి కొన్ని కొనుక్కున్నాను, కొన్ని హాస్పిటల్లో పెట్టారు.
బయట నుంచి తెచ్చుకున్నాం. స్కానింగ్ బయట తీపించుకున్నాం. 700 అయింది. ట్యాబ్లెట్లు అవి మాత్రం 800 బయట తెచ్చుకున్నాం మేము సార్. సెలైన్ పైపులు కానీ సెలైన్ కానీ అవి తెచ్చుకున్నాం సార్ మేము.
మెడిసిన్ బయట తెచ్చుకుంటున్నాం, ఇక్కడ ఏం ఇవ్వట్లేదు. వాళ్ళు చూసేవాళ్ళు కూడా వార్డు బాయ్స్ కూడా ఎవరు ఉంటారు.
ఆసుపత్రిలో ఐవీ సెట్లు, మందుల కొరత ఉన్నమాట వాస్తవమేనని వైద్యులు అంగీకరిస్తున్నారు. రోగుల సంఖ్య బాగా పెరగడం వల్ల మందుల కొరత ఏర్పడిందంటున్నారు. ఆసుపత్రికి సరిపడా నిధులు కేటాయించకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందంటున్నారు.
50 మంది పేషెంట్స్ నుంచి దాదాపు ఈరోజు ఓపీ 250 వరకు పెరిగింది. అదేవిధంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ ఒకప్పుడు నెలకి 10 జరిగేది, ఇప్పుడు దాదాపు 90, 80, 100 వరకు రీచ్ అవుతుంది. దీనివల్ల మాకు ఆ సర్జికల్ బడ్జెట్, ఫ్యామిలీ ప్లానింగ్ బడ్జెట్లో చాలా కొరత వస్తుంది.
ఇదివరకు ఓపీ కంటే ఇప్పుడు ఓపీ బాగా ఇంప్రూవ్ అయిందండి. పేషెంట్లు బాగా వస్తున్నారు. దానివల్ల సర్జికల్ బడ్జెట్ ప్రీవియస్గా క్వార్టర్కి 30,000 ఉన్నది, అది చాలటం లేదు. మేము మాకు రిక్వైర్మెంట్ 1 lakh పెంచమని పెట్టున్నామండి. అది ప్రాసెస్లో ఉంది. ఈ రోజే అయిపోయినాయండి. స్కేర్సిటీ వచ్చింది. పక్క పిహెచ్సిల నుంచి ఎక్కడి నుంచి అయినా లోన్ బేసిస్లో అయినా తెచ్చుకుందామని అనుకుంటున్నాం.
జిల్లా అధికారులు ఏరియా ఆసుపత్రిలో నెలకొన్న పరికరాలు, మందుల కొరతపై దృష్టి సారించాలని రోగులు కోరుతున్నారు. పేదల కష్టాలను దృష్టిలో పెట్టుకుని అన్ని రకాల మందులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలంటున్నారు.